జగన్మోహన్ రెడ్డి Pawan కళ్యాణ్ గారి విషయంలో చాలా మారిపోయారని చెప్పాలి. Pawan ని పల్లెత్తు మాట అనట్లేదు. Pawan ని ఎందుకు అనాలి పల్లెత్తు మాట అంటే, మరి జగన్మోహన్ రెడ్డిని Pawan ఎందుకు అన్నారు, వైసీపీ నేతలను ఎందుకు అన్నారు? మొన్న తాజాగా 2 రోజుల క్రితం ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా, ఒక్కొక్కరి తాట తీస్తాం, తోలు తీస్తాం అంటే, ఎప్పుడైతే ఈ రప్పా రప్పా డైలాగ్ వచ్చిందో ఆ రెంటపాళ్లలో, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైసీపీ మీద Pawan కళ్యాణ్ గారు చాలా రియాక్ట్ అయ్యారు. ఆ రియాక్షన్లో ఆయన ఆవేశం, ఆయన కోపం అంతా జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ద్వేషాన్ని బయటపెట్టింది. ఆ ద్వేషం వెనక కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకూడదు, జగన్మోహన్ రెడ్డికి వస్తున్న సపోర్టు, జగన్మోహన్ రెడ్డి వెంట ఉన్న కార్యకర్తలు, ఇవన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఏదో జరగబోతోంది అనే చర్చ అయితే నడుస్తోంది. అందుకే Pawan కళ్యాణ్ గారిని ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ సమయంలో అనవసరంగా ఎందుకు మాట్లాడడం, Pawan కళ్యాణ్ మీద లేనిపోని దోషణలు ఎందుకు చేయడం, ఒకవేళ ఆయన మాట్లాడినా వైసీపీ మీద Jagan మీద ఎలాంటి విమర్శలు చేసినా అది ప్రజలే చూసుకుంటారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా లైట్ తీసుకుంటున్నారా అనేది ఇక్కడ కీలకమైన చర్చ.